నమస్కారం, నేను Sahasra, welcome to our channel. So June 4 results చూసిన తర్వాత ఏపీ ప్రజల్లో ఒక ఆశ అయితే మొదలైంది. ఇప్పటి వరకు 5 ఏళ్లుగా నరక యాతన చూసినటువంటి ఏపీ ప్రజలు ఇకపైన భవిష్యత్తు అంతా కూడా మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి, టీడీపీ, ఎన్డీఏకి మొత్తానికి కూడా పెద్ద టాస్క్ అని చెప్పాలి. ఎందుకంటే 5 ఏళ్ల పాలనలో వాళ్ళు పెట్టినటువంటి ఆ ప్రామిసెస్ కానీ, లక్ష వేల కోట్ల అప్పులు కానీ, వీటన్నిటిని భర్తీ చేయాలంటే సామాన్య విషయమా? మరి వీటన్నిటిని దాటుకొని టీడీపీ అలయన్స్ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది? ఏపీని ఏ విధంగా మంచి దారిలో మంచి భవిష్యత్తు ఇవ్వబోతుంది ఏపీకి? మరి ఇటువంటి అంశాల మీద మాట్లాడడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్, సోషల్ యాక్టివిటీస్ అయినటువంటి సుధీర్ కట్ట గారు ఉన్నారు. ఆయన అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చూసారు కదా, ఇప్పుడు ఏపీకి మంచి కాలం రాబోతుంది అనేది మనకు తెలిసిన విషయమే, కానీ అంత విషయం కాదు. ఎందుకంటే ఒక భవనం కట్టాలంటే ఎంత కష్టమో, కూల్చేయడం క్షణాల్లో అయిపోతుంది. ఇప్పుడు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏదైనా నిర్మించాలన్నా ఏదైనా సృష్టించాలంటే చాలా కష్టం, నాశనం చేయడం క్షణాల్లో అయిపోతుంది. అట్లాంటిది నాశనం అయిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలంటే చాలా సమయం పడుతుంది. మరి ఇంత పెద్ద టాస్క్ని Chandrababu నాయుడు గారు ఎలా ఎదుర్కోబోతున్నారు, ఎట్లా ఉంటుంది అంటారు?
అమ్మా, ఇప్పుడు మహాకూటమి తరఫున ఈ గెలిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లో ఒక నియంత పాలన అంతం చేసి గెలిచాయి. Chandrababu నాయుడు గారు అంటే ఒక నమ్మకం. జనరల్గా 45 ఏళ్ల సుదీర్ఘమైన రాజకీయ అనుభవం గల అతను. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడికో అవసరం లేదు, హైదరాబాద్ వచ్చేస్తే ఎక్కడ 97లో 98లో వేసిన హైటెక్ సిటీ యొక్క పునాది ఈరోజు 2020 అంటే 2040 విజన్ 2047 లాగా పోటీ పడుతుంది హైదరాబాద్. Chandrababu నాయుడు గారు తలచుకుంటే ఎక్కడెక్కడో రైతు యొక్క కొడుకులు కూడా ఆమె విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటూ ఆర్థిక ఫలాలు అందించాడు. పంట పండని రైతుల ఇళ్లలో కూడా, కూలీల ఇళ్లలో వాళ్ళు ఎంతమంది, ఈ అన్నిటికీ నమ్మకం Chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదైతే 2014 2019లో తీసుకున్న యొక్క ప్రణాళికలు ఏవైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తొంగలోకి తొక్కాడో ఇవన్నిటిని కూడా సిఆర్డీ ఇప్పుడు అమరావతి ఒకటి, పోలవరం ఒకటి, ఈ రెండు ఆగమేఘాల మీద పనులు స్టార్ట్ అవుతాయి. అమరావతిని మళ్ళీ సేమ్ సింగపూర్ డిజైన్స్ ద్వారా కానీ, మళ్ళీ ఇంకా ప్రపంచంలో ఉన్న ప్రఖ్యాతిగాంచిన ఆర్కిటెక్చర్లతో కానీ అమరావతి అనేది రాజధాని నిర్మాణం అనేది స్టార్ట్ అవుతుంది. రాజధాని నిర్మాణంతో కొన్ని వందల కంపెనీలు, వేల కంపెనీలు ఆల్రెడీ ఏపీకి మళ్ళీ ఏపీకి తిరుగుబాటు పడతాయి అన్నీ కూడా.
మళ్ళీ అటు పోలవరం కూడా, పోలవరం వల్ల ఎన్ని లక్షల ఎకరాలకు పంటలు పండే అవకాశాలు ఉంటాయి, ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది, ప్రజలు సస్యశ్యామలంగా ఉంటారు. ఖచ్చితంగా ఈ యొక్క ఇదే విషయాన్ని జనసేన నేత Pawan Kalyan కూడా నమ్మారు. Pawan Kalyan కూడా నమ్మి ఒక 175 సీట్లలో కూడా తన యొక్క పార్టీ యొక్క బలాన్ని బట్టి 21 సీట్లకే పరిమితమై 21 సీట్లు అడిగారు, తీసుకున్నారు. 21 సీట్లకి 21 గెలుచుకున్నారు. అంటే Chandrababu గారు అంటే ఒక నమ్మకంతో నడిచింది. మీరు అక్కడే చూస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆటోమేటిక్గా బాబు గారితో పాటు వచ్చిందంటే ఏదో అల్లాటప్ప ఆషామాషి విషయం కాదు. బాబు గారు అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకానికి వీళ్ళిద్దరు తోడయ్యారు, వచ్చారు. అదే నమ్మకంతో రేపు యొక్క ప్రజల యొక్క భవిష్యత్తుని చాలా ముందుకు తీసుకెళ్ళడానికి మా ప్రజలందరూ ఎంతైతే విశ్వసించారో అదే నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా Chandrababu గారి యొక్క రాష్ట్ర భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది.
రైట్ అండి, మీరు అన్నట్టుగా రాష్ట్ర భవిష్యత్తుని అయితే ముందుకు తీసుకెళ్తారని నమ్మకం ప్రజల్లోనే ఉంది. కానీ ఇప్పుడు ఈజీ టాస్క్ అయితే కాదు, అంత ఈజీ టాస్క్ కాదు. సో ఏ విధంగా అటువంటి ప్రణాళికలు చేయబోతున్నారు, మీకు ఏమైనా అవగాహన ఉందా?
అంటే కంపెనీలు తీసుకొస్తారమ్మా. ఫస్ట్ ఈ యొక్క నియంత చేసింది 12.5 లక్షల కోట్ల అప్పు, రాష్ట్రం మీద ఉన్న అప్పు 12.5 లక్షల కోట్లు. ఇవన్నీ తీర్చాలంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కూడా కాదు. ఇప్పుడే మీరే చూస్తున్నారు, లాస్ట్ 6 నెలల నుండి సెక్రటేరియట్ తాకట్టు పెట్టాడు, దేవుడి స్థలాలు, వెంకటేశ్వర స్వామి డబ్బులు వాడుకున్నాడు, పిఎఫ్లు వాడుకున్నాడు, ప్రజలకు ఎప్పుడు సంవత్సరాల తరబడి దాచుకున్న పిఎఫ్లు వాడాడు, ఉద్యోగస్తులవి ఏవి ఇవ్వాల, ఎక్కడి నుండో తెస్తున్నాడు. దోచుకోవటం తప్ప పంచడం అనేది ఏది తాయిలాల్లాగా అక్కడక్కడక్కడక్కడక్కడ పంచాడు. Chandrababu గారు నాయుడు ఒక విజన్తో, ఎందుకంటే ఒక ఆర్థిక ప్రణాళిక సృష్టిస్తాడు, ఒక డబ్బు సృష్టించడం బాబు గారికే తెలుసు. అది ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా, అంటే ఈ రోజుకి ఈ రోజే మనమేమో ఈ యొక్క అప్పు అనేది ఒక సంవత్సరంలో తీరిపోదు. దాన్ని ప్రణాళికాబద్ధంగా ఆర్థిక మూలాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో దాన్ని ఒక కంపెనీలను తీసుకొచ్చేసి మళ్ళీ విదేశాలకు వెళ్తాడు, పెద్ద పెద్ద కంపెనీలను తీసుకురాగలుగుతారు Chandrababu నాయుడు గారు. ఆర్థిక సంస్కరణలు తీసుకొస్తారు. ప్రజలు ఎక్కడ ఇబ్బందులను ఏవి కష్టాలు దరిజారనివ్వకుండా ప్రజలకు సుభిక్షమైన పాలన అందించుకుంటూ ఈ కంపెనీలు తీసుకురావడం వల్ల రెవెన్యూ పెరుగుతుంది, రెవెన్యూ పెరగటం వల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరగడం వల్ల రిసోర్సెస్ అన్నీ ఉంటాయి, బిల్డింగులు కానివ్వండి అన్ని రకాల వ్యాపారాలన్నీ కూడా వస్తాయి రాష్ట్రంలో. అప్పుడు ఆర్థిక అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ఆ నమ్మకం అనేది ప్రజలకు ఉంది. ఆ ప్రజలకు ఉంది కనుక తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి పట్టం కట్టారు.
నిజానికి సంక్షేమ పథకాలు ఇవ్వడమే ఒక పనిగా పెట్టుకున్న వైసీపీ సంపద సృష్టించడంలో మాత్రం వెనకంజ వేశారని అనుకోవాలి. కానీ Chandrababu నాయుడు గారికి అందులో మాత్రం మంచి వెనతో పెట్టిన విద్య. ఎందుకంటే ఒకప్పుడు IT రంగం అనేది మన తెలుగు రాష్ట్రాలకి చాలా దూరంగా ఉండేది. బెంగళూరు వరకు పరిమితమైనటువంటి IT రంగం హైదరాబాద్కి ఒక మూల స్తంభంలాగా నిలబడడానికి ముఖ్య కారణమైనటువంటి Chandrababu నాయుడు గారు ఇప్పుడు హైదరాబాద్ లాగా IT hub ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా అయ్యే అవకాశం ఉందంటారా? అమరావతి ఇప్పుడు క్యాపిటల్ అవుతుంది కాబట్టి.
అక్కడ అమరావతి క్యాపిటల్ అయినా కానీ అక్కడున్న రిసోర్స్ని బట్టి ఇప్పుడు ఇప్పుడు ఏపీకి ఉన్న కోస్టల్ కారిడార్ దేశంలో ఏ రాష్ట్రానికి లేదు. ఇప్పుడు వైజాగ్ పోర్ట్ ఉంది, కాకినాడ పోర్ట్ ఉంది, మచిలీపట్నం పోర్ట్ ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఇప్పుడు ఈ పోర్టులన్నింటినీ అనుసంధానం చేసుకుంటూ కోస్టల్ కారిడార్ అనేది ఏర్పాటు చేసేసి ఈ కోస్టల్ కారిడార్ మొత్తం కూడా పోర్టులు డెవలప్మెంట్ చేస్తే మనకి విదేశీ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి.
అవును.
డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఉంటాయి. ఇప్పుడు ఫార్మా రంగం ఉంది, వైజాగ్లో అప్పుడు పెట్టారు, ఇప్పుడు ఫార్మా రంగం కూడా వస్తుంది. వనరులు చాలా ఉన్నాయండి, not only IT. ఒక్కసారి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు వల్ల వ్యవసాయానికి కానీ, పెద్ద ప్రాజెక్టులతో కానీ పెద్ద పెద్ద కంపెనీలు కియా తీసుకొచ్చారు, అదే నమ్మకం. అలాంటి కంపెనీలు చాలా వస్తాయి. IT రంగంతో పాటు అన్ని రంగాలను కూడా అభివృద్ధికి తీసుకొస్తాడండి. ఇప్పుడు అనంతపురానికి తెచ్చాడు, ఫార్మాకి వైజాగ్ తీసుకొచ్చేసాడు, ఇప్పుడు కాకినాడ పోర్ట్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ ఏరియాలో డిఫరెంట్ డెవలప్మెంట్ సెక్టార్లు అయితే ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నెల 2 నెలల్లో ఒక రూపు తీసుకువస్తారు Chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా పేదలకు కట్టించిన ఇల్లు, టిడ్కో ఇల్లు ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కడైతే ఉన్నా ఇవన్నీ రిపేర్లు చేయించి వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇస్తారు Chandrababu నాయుడు గారు. ఇంకా పేదలకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా తీసుకున్నారు. ఖచ్చితంగా nara lokesh గారు కూడా ఈ యొక్క 5 సంవత్సరాలు కూడా తెలుగుదేశం యొక్క కార్యకర్తలకు వెన్నుకు దన్నుగా నిలిచి పార్టీని బలోపేతం చేసి ప్రజలతో మమేకమై, తెలుగుదేశం పార్టీ ప్రజలతో మమేకమై ఇంకొక రానున్న 5 సంవత్సరాల వరకు కూడా పార్టీని కూడా రూట్స్ని మాత్రం బలంగా తీసుకెళ్ళిపోతుందని చెప్పేసి మేము.
Right sir, thank you.